Hi guys, welcome back to our YouTube channel Naughty Cute. ఈరోజు వీడియోలో కొత్తగా టమాటా కర్రీ ఎలా చేయాలో, ముందుగా ఈ కర్రీ చేయడం కోసం ఇలా కొంచెం చిన్న సైజులో ఉన్న టొమాటోలు, అలానే కారం, ఉప్పు, వెల్లుల్లిపాయలు, అలానే ఒక 5 నుంచి 6 పచ్చిమిరపకాయలను తీసుకోండి. ముందుగా వెల్లుల్లిపాయ రెబ్బలకు ఈ విధంగా వాటిపై ఉన్న తొక్కును మొత్తం తీసేయండి. అలా తీసిన తరువాత ఈ వెల్లుల్లిపాయ రెబ్బలను బాగా చిన్న చిన్న ముక్కలుగా ఇదిగోండి ఈ విధంగా ప్రతి వెల్లుల్లిపాయ రెబ్బను కట్ చేసుకోండి. అలా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు టమాటాలను ఈ విధంగా చూస్తున్నారు కదా, ఇలా అడ్డంగా కట్ చేయండి. ఈ కర్రీ చేసుకోవడానికి మ్యాక్సిమం చిన్న టమాటాలను తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ విధంగా టమాటాలను మనం కట్ చేసుకున్న తరువాత ఇదిగోండి చూస్తున్నారు కదా, వాటిలో ఉన్న గుజ్జును ఈ విధంగా సపరేట్గా బౌల్ తీసుకొని దానిలోకి తీసుకోండి. ఈ విధంగా మనం తీసుకున్న టమాటాలన్నీ ఇలానే కట్ చేసి వాటిలో ఉన్న గుజ్జు మొత్తాన్ని సపరేట్ బౌల్లోకి తీసుకొని ఒక పక్కన ఉంచండి. అలా ఆ గుజ్జు తీసిన టమాటా ముక్కలను కూడా ఒక సపరేట్ ప్లేట్లోకి పెట్టుకోండి. ఇప్పుడు మనకి అయితే ఈ కర్రీకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా వెల్లుల్లిపాయ ముక్కలను, ఆ ముక్కలను మనం టమాటా గుజ్జు సపరేట్ బౌల్లోకి తీసుకున్నాం కదా, వాటిని దానిలోకి యాడ్ చేసి అలానే కొద్దిగా మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం కూడా వేసి ఈ విధంగా మనం బాగా మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఒకవేళ ఉప్పు కారం సరిపోకపోతే చూసుకొని మళ్ళీ కొద్దిగా వేసుకోండి. ఇప్పుడు ఆ వెల్లుల్లిపాయలు ఉప్పు కారం కలిపిన గుజ్జును మన టమాటా ముక్కలు ఈ విధంగా ఉన్నాయి కదా, మనం పక్కన పెట్టుకున్నాం ఇందాక, వాటిలోకి కొంచెం కొంచెం ఈ విధంగా జాగ్రత్తగా పెట్టుకోండి. ఇంకా సేమ్ ఇలానే మనం గుజ్జు తీసేసిన ప్రతి టమాటా ముక్కలోకి అదే విధంగా ఈ గుజ్జును మనం పెట్టుకోవాలి. చూడండి, ఫైనల్గా అయితే ఇలా వచ్చాయన్నమాట.
అలానే పచ్చిమిరపకాయలను ఈ విధంగా కొంచెం ఘాటు పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని దానిలో కొద్దిగా నూనె వేసుకొని ఆ ఆయిల్ హీట్ అయిన తరువాత ఇదిగోండి ఈ విధంగా తాలింపు దినుసులు అన్నీ మనం వేసుకొని వాటిని కొద్దిగా వేగనివ్వాలి. అలానే కొద్దిగా కరివేపాకు, ఒక ఎండుమిర్చి కూడా వేసుకొని వాటిని వేయించుకోవాలి. ఈ విధంగా తాలింపు వేగిన తరువాత మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదా, వీటిని ఒక్కొక్కటి ఇదిగోండి ఈ విధంగా లైన్గా మనం మూకిడిలో పెట్టుకోవాలి జాగ్రత్తగా. అలా పెట్టిన తరువాత మూత వేసేసి వీటిని మగ్గనివ్వాలి మీడియం ఫ్లేమ్ మీద పెట్టి. అలానే పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు కూడా దీనిలోకి యాడ్ చేసుకోండి. ఈ విధంగా ఒక సైడ్ మగ్గిన తరువాత మనం ఇంకొక సైడ్కి స్లోగా వీటిని తిప్పుకోవాలి. అదే మనం చిన్న టమాటాలు తీసుకుంటే ఊరికే తొందరగా మగ్గిపోతాయి. ఇదిగోండి ఇదే విధంగా స్లోగా మనం ఒక సైడ్ నుంచి ఇంకొక సైడ్ మగ్గాయో లేదో చూసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. ఈ విధంగా ఇవి కొద్దిగా మగ్గిన తరువాత మనం ఈ టమాటా ముక్కల్లోకి పెట్టుకున్నాక కొద్దిగా గుజ్జు అనేది మిగులుతుంది కదా, ఆ మిగిలిన గుజ్జును కూడా ఈ కర్రీలోకి యాడ్ చేసేసుకోండి. ఇంకా ఇవి ఉడికాయో లేదో చూసుకొని ఒకవేళ ఉడికితే కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మన టేస్టీ టేస్టీ టొమాటో కర్రీ అయితే రెడీ. ఈ కొత్తగా సింపుల్గా ఉన్న రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.